హలో అండి, మీరు ఎప్పుడైనా పాన్ కేక్స్ ట్రై చేశారా? అది కూడా స్ట్రీట్ ఫుడ్లో. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. వాళ్ళు చేసే ప్రాసెస్ కానీ ఆ టేస్ట్ కానీ అసలు ఫిదా అయిపోయాను అనమాట. ఫస్ట్ అయితే కేక్ బ్యాటర్ని కొంచెం లూజ్గా కలుపుకున్నారండి. ఆ తర్వాత ఇలా పొయ్యి మీద చిన్న చిన్న పొంగనాల టైప్లో వేసారనమాట. ఒక సైడ్ కాలిన తర్వాత అవి నీట్గా తిప్పేశారు. ఇంకా ఆర్డర్ వస్తే మళ్ళీ పక్కన వేసుకుంటున్నారు. ఇలాగా మనకి ప్లేట్కి వచ్చేసి 8 పాన్ కేక్స్ ఇస్తారండి.
మేమైతే 2 ప్లేట్స్ ఆర్డర్ చెప్పేసామండి. ఫస్ట్ అయితే చాక్లెట్ అండ్ క్రీమ్ సాస్తో ఒకటి ఆర్డర్ చెప్పాము. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ వైట్ క్రీమ్ సాస్తో ఆర్డర్ చెప్పామండి. నాకైతే chocolate and white cream sauce అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. దానిపైన చిన్న చిన్న చాకోస్ వేసి అది వేయగానే మెల్ట్ అయిపోతుంది అనమాట. చాక్లెట్ కూడా చాలా టేస్ట్ ఉన్నాయి.
ఇంతకీ ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారా? మేము రీసెంట్గా పాండిచేరి ట్రిప్కి వెళ్ళాం కదా, అక్కడ రాక్ బీచ్ దగ్గర ఫైర్ స్టేషన్ అని ఒక ఫుడ్ స్ట్రీట్ ఉందండి. మొత్తం మనకి ఫుడ్ స్టాల్సే ఉంటాయి అన్నమాట.
వీళ్ళ
స్టాల్ ఏమొచ్చేసి పెబుల్ పాన్ కేక్స్ అండి. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ రేంజ్ అయితే 69 రూపీస్ టు 99 రూపీస్ ఉంటుంది అనమాట. చాలా వర్త్, ఇంకా టేస్ట్ కూడా ఎక్సలెంట్ ఉంది. వీళ్ళ దగ్గర ఆన్లైన్లో కూడా డెలివరీ చేస్తారు అక్కడ ఉన్న వాళ్ళకి. వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసేయండి. నచ్చితే లైక్ చేసేయండి.